వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ఉపసంహరించాలని కోరుతూ మంగళవారం ఈద్గా హాల్లో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జేఏసీ కన్వీనర్ యూసుఫ్ మునీర్, వివిధ పార్టీలకు చెందిన చిన్ని తిరుపతయ్య, పి నాగేశ్వరరావు, జేవి రాఘవులు, P Balakrishna, SS Chengaiah, Congress Jeevan Sagar, pastors P Timothy, B Raviprakash తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఈ యొక్క ఈ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన వారందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ సమావేశాన్ని వాస్తవంగా ఏర్పాటు చేసుకోవడం ఒక రకంగా దురదృష్టకరం అని చెప్పాలి. ఎందుకంటే ఏదైనా ఒక చట్టం పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప ఎవరికి ఇబ్బంది పడే విధంగా ఉండకూడదు. మనం రాజ్యాంగంలో రాజ్యాంగం ద్వారా మనం నేర్చుకున్నది, రాసుకున్నది, చెప్పుకున్నది అదే. ఏ ఏ మతం వాడైనా, ఏ వ్యక్తి అయినా ఇబ్బంది పడకూడదు అనేదే మన రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. లేకపోతే రాజ్యాంగం ఎందుకు? ఆ పరిస్థితుల్లో ఇవాళ ఈ వక్ఫ్లో వక్ఫ్ చట్టంలో కొన్ని సవరణలు చేయటం, అయితే ఆ సవరణల మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది. నాకు తెలిసి సర్వ ఉన్నత న్యాయస్థానంలో తప్పకుండా న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాను.
K M Abdus Subhan, All India Muslim Personal Law Board ప్రతినిధులలో ఒకడిని. ఈనాటి సమావేశం మోడీ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు. అయితే మోడీ గారి ప్రభుత్వం రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలు ఏదైతే తీసుకున్నారో వాటికి వ్యతిరేకమైంది. సాధారణంగా ఒక ప్రచారం ఏం జరుగుతుందంటే, వామపక్షాలు, ముస్లింలు, క్రైస్తవులు మోడీకి వ్యతిరేకులు, మోడీ ఏం చెప్పినా కూడా వ్యతిరేకిస్తారు అని చెప్తున్నారు. We are not against to Modi, we are against to the కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, ఎవరు చేసినా దానికి వ్యతిరేకం. కాన్స్టిట్యూషన్లోని Article fourteen, Article fifteen, nineteen, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine and thirty ఇన్ని ఆర్టికల్స్ని మోడీ గారు తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టం వాయిలేట్ చేస్తుంది కాబట్టి, వ్యతిరేకిస్తుంది కాబట్టి, ప్రాథమికంగానే వాటిల్ని వ్యతిరేకిస్తుంది కాబట్టి అది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిదిగా మేము తీర్మానించి అందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అందుకు దీనికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, రాజ్యాంగం ఏ హక్కులైతే ఇచ్చిందో వాటిల్ని పరిరక్షించుకోవడానికి ఇక్కడ మనం ఈ సమావేశం నిర్వహిస్తున్నాం.
భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇచ్చి, ముఖ్యంగా మైనార్టీలుగా ఉన్నటువంటి ముస్లింల మీద, క్రైస్తవుల మీద, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి దళితుల మీద రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇచ్చి ఎంతగానో ఘోరంగా, క్రూరంగా పరిపాలన చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు ఒకసారి ఆలోచించాలి. భారతదేశం అనేటువంటిది లౌకిక ప్రజాస్వామ్య దేశము. అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని ప్రాంతాలకు సమాన సౌభాతృత్వం కలిగినటువంటి విలువలతో కూడినటువంటి రాజ్యాంగము. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని దేశాల కంటే మించినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశంలో నిర్మించి ప్రజలందరికీ సమానత్వపు హక్కును ఇవ్వగా బీజేపీ.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జేఏసీ వారికి అందరికీ ధన్యవాదాలండి. జేఏసీ తరఫున, ముస్లిం పర్సనల్ లా తరఫున ఈ ముస్లిం వక్ఫ్ సవరణ బిల్లుపై మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా, ఎలాంటి ఉద్యమాలు చేసినా మా యువసేన తరఫున, మా ముస్లిం యువసేన తరఫున మేమందరం పూర్తిగా సహకరిస్తామని ఈ సభాముఖం ద్వారా తెలియజేస్తున్నామండి.
మత సామరస్యానికి రాజ్యాంగబద్ధంగా ఎన్నో విలువలు చేకూర్చారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అట్లాంటి రాజ్యాంగంలోని పొందుపరిచిన మత సామరస్య విలువలను తుంగలో దొక్కుతూ రాజ్యాంగాన్నే మార్చాలన్న దురుద్దేశంతో ఈరోజు కేంద్రంలో ఆర్ఎస్ఎస్ తీవ్రవాద భావజాలాలతో ఉన్న మోదీ గారు వ్యవహరించే తీరు చాలా బాధాకరం. ఒక పక్క క్రైస్తవుల మీద దాడి, ఒక పక్క ముస్లిమ్స్ మీద దాడి, మరి ఇట్లా పోతే దారుణమైన వైనం.
ఈ పాలనలో తిరోగమన పాలవుతుంది. టెక్నాలజీ అభివృద్ధి చెందితే వస్తువులు పెరగాలి, సమానత్వం పెరగాలి, సౌఖ్యాలు పెరగాలి. మరి నరేంద్ర మోడీ పాలనలో ప్రజల మీద, పరమతస్తుల మీద దాడులు జరుగుతున్నాయి. ప్రజా సంపద మొత్తం కార్పొరేట్లకి దోచిపెట్టే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఐదు ప్రకారం ముఖ్యంగా ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ ఇరవై ఆరుని నిర్వీర్యం చేసింది. అంటే అందరూ సమానత్వం హక్కును కాలరాసింది. అట్లాగే ఏ మత సంస్థ యొక్క ఆస్తుల్ని ఆ మత సంస్థలు కాపాడుకున్నటువంటి ఆస్తులను కూడా నిర్వీర్యం చేస్తుంది. ముఖ్యంగా దేశంలోనే అతిపెద్ద మైనార్టీ అయినటువంటి ముస్లిం వర్గాన్ని దెబ్బతీస్తే తరువాత క్రిస్టియన్ల మీద కావచ్చు, సిక్కుల మీద కావచ్చు, జైన్ల మీద కావచ్చు, తేలిగ్గా వాళ్ళ మీద కూడా దాడులు చేసి వాళ్ళ యొక్క ఆస్తులను కూడా ప్రభుత్వ పరం చేసుకొని కార్పొరేట్ శక్తులుగా అప్పచెప్పాలని చెప్పేసి కుట్రను మన భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది.
మరి విశేషంగా చెప్పవలసింది ఏంటంటే, ఈనాడు భారతదేశంలో ఇది సెక్యులర్ కంట్రీలో ఉన్నటువంటి భారతదేశాన్ని మతోన్మాదం పరిపాలిస్తుంది. ఈ మతోన్మాదం వల్ల మరి మార్క్స్ గారు ఒక మాట అంటాడు, మతం మత్తు లాంటిదని. ఈ మత్తు వల్ల మనుషులు నీతి, నిజాయితీ, మంచితనం తప్పిపోయి ఆటవికంగా ప్రజలు జీవించేలాగా మన ప్రభుత్వాలు పరిపాలన చేస్తున్నాయి. మరి ఆ యొక్క ఆటవిక ఆటవికమైన పరిపాలనను మనము రద్దు చేయాలంటే అది.
ఛాందస్వాదులు. వక్ఫ్ బోర్డు అది మతధార్మిక సంస్థ, అది దేవుడు భూమి. వాళ్ళు అది చారిటబుల్ ట్రస్ట్, దాని ద్వారా వాళ్ళు సోషల్ యాక్టివిటీ చేసుకుంటున్నారు. అర్పన్స్కి, విడోస్కి, ఓల్డ్ ఏజ్కి, స్కూల్స్కి చేస్తున్నారు. దానిని సవరణ చట్టం చేసి పార్లమెంట్లో బిల్లును పాస్ చేసి రాష్ట్రపతి చేత ఆమోద ముద్ర వేయించి టీటీడీలో మైనార్టీలను చేర్చుకుంటారా బోర్డు మెంబర్గా? ఇది లౌకిక రాజ్యం, సెక్యులర్ కంట్రీ, ప్రజాస్వామ్య దేశం ఇది. భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ మనువాదాన్ని తెర మీదకు తీసుకురావటానికి కుతంత్రం పన్నుతున్నారు. వన్ నేషన్ అని, వన్ రిలీజియన్ అని, వన్ ఎలక్షన్ అని, వన్ రూల్ అని ఈ బీజేపీ గవర్నమెంట్ డెవలప్ లేదు.
వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. వక్ఫ్ చట్టానికి సంబంధించి సుప్రీంకోర్టులో చర్చ జరిగేటప్పుడు, సుప్రీంకోర్టులో వాదన జరిగేటప్పుడు జడ్జి గారు ఒక ప్రశ్న వేశారు. మీ ఇతర మతాలకు సంబంధించినటువంటి ట్రస్టుల్లో సంబంధం లేని ఇతర మతస్థుల్ని పెట్టుకుంటారా, హిందూ ట్రస్టుల్లో ముస్లిముల్ని పెట్టుకుంటారా అని ప్రశ్న వేశారు.